మనకి హిందూ సాంప్రదాయం ప్రకారం చాలా పూజలు ఉంటాయి. ఆ పూజల్లో అత్యంత పవిత్రమైనది, ముఖ్యంగా వ్రతాలు కూడా ఉంటాయి కాబట్టి ఆ వ్రతాల్లో అత్యంత ముఖ్యమైనది సత్యనారాయణ స్వామి వ్రతం. అలాగే కేదారేశ్వర స్వామి వ్రతాలు కూడా ఉంటాయి. కానీ ఎక్కువగా ఎవరైతే నూతన దంపతులు అవ్వచ్చో లేకపోతే గృహప్రవేశాలు చేస్తారో ఆ మరుసటి రోజే సత్యనారాయణ స్వామి వ్రతం అయితే మాత్రం ఆచరిస్తూ ఉంటారు. లేకపోతే ఒకసారి ఫంక్షన్లు చేసినా చేయకపోయినా సత్యనారాయణ స్వామి వ్రతానికైతే పిలుస్తూ ఉంటారనమాట. పిలిచి అక్కడ ఉన్నటువంటి ఆ సత్యనారాయణ స్వామి వ్రతం రోజు ఆ కథ విన్నా, మరోపక్క ఆ పూజలో పాల్గొన్న విశేష వాళ్ళకి ఫలితాలు వస్తాయని చెప్పేసి పూజారులు చెప్తూ ఉంటారు. మనం విన్న సందర్భాలు కూడా ఉంటాయి. ఆ విధంగానే అమెరికాలో కూడా సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహిస్తున్నారు. అమెరికాలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి పంతులు అవ్వచ్చు, ఆ బ్రాహ్మణులు అవ్వచ్చు, అక్కడైతే మాత్రం తెలుగు రాని పరిస్థితి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలకి అక్కడ స్థిరపడ్డ ఎవరైతే ఉన్నారో ఎన్ఆర్ఐస్ ఉంటారో వాళ్ళు కూడా గృహప్రవేశం చేస్తున్నటువంటి సందర్భం అవ్వచ్చు, లేకపోతే వివాహం అవ్వచ్చు, తర్వాత అయినా సరే మనం హిందూ సంప్రదాయ ప్రకారం ఒకసారి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలి అనుకుని ఎవరైనా భావించున్నట్లయితే అక్కడ అయితే మాత్రం ఆ పంతులు ఇంగ్లీష్లోనే సత్యనారాయణ వ్రతం నిర్వహించడం అనేది ఆ యొక్క ఆ వీడియో ఏదైతే ఉందో అది ఇప్పుడు ఆ ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారో, ఇప్పుడు వైరల్గా ఉంది. ఆ సంబంధించినటువంటి వీడియో ఒకసారి చూద్దాం.
Food because he have lot of knowledge and education, but somehow he can't make the money. Daridrya is there. And one day Mahavishnu came as a Vriddha Brahmana Swarupa, like old Brahmin, and asked him, why you are wandering around like that? And the poor Brahmin replied, I am thinking to beg for food. I have a lot of knowledge and education. Still I couldn't make money or anything. Please tell me how to do this. And then Vriddha Brahmana Swarupa, the Satyanarayana, told him, you do Satyanarayana Swami Vrata, then your problem will vanish like that. And finally, that day he went for Bhiksha. I will do Satyanarayana Swami Vrata like that because of Satyanarayana Swami's blessing. And he thought that Vriddha Brahmana told will do Bhiksha like that. He went and did the Bhiksha. Because of Satyanarayana Swami's blessing, he got plenty of food, more money and other thing like previous days. And finally he came home, performed the puja with simple way, whatever he has. Because of Satyanarayana Swami's blessing, he lived very happily. Day by day his life is improved. And one day he is doing Satyanarayana Swami Vrata in his house. One Kashtagrahi, Kashtagrahi means who sell the wood, he came there and asked them, what you are doing here? And he said, we are doing Satyanarayana Swami Vrata. Because of Satyanarayana Swami's blessing, my life is good now. And he said, I also do this Vrata. Please tell me Vrata Vidhana like that. He got the explanation from him. And he also went and sell the wood. Finally, he also got more money than previous days. He also did the Satyanarayana Swami Vrata, like Purnima, Sankranti, all Parvakalas. Because of Satyanarayana Swami's blessing, they both live very happily in this earth. When they died, they went to Vaikuntha Loka. Atha Dvitiyodhyayah.
చూశారు కదా ఆ సత్యనారాయణ స్వామి కథ సారాంశం. అక్కడ పురోహితుడు ఏ విధంగా కథ గురించి చెప్తున్నా ఇంగ్లీష్లో బోధించారు. అమెరికాలో జరిగినటువంటి ఒక ఇంట్లో జరిగినటువంటి సత్యనారాయణ కథ సారాంశాన్ని అయితే మాత్రం ఆయన ఇంగ్లీష్లో చెప్తున్నటువంటి విధానాన్ని మనం చూస్తాం. ఏదైనా సరే, ఏ భాషలో ఏవైనా సరే సారాంశం మాత్రం ఒకటే. అది తెలుగులో చెప్పినా, హిందీలో చెప్పినా, ఇంగ్లీష్లో చెప్పినా. కాబట్టి ఎవరైతే ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తారో వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అని చెప్పేసి అన్నారు. ఆ విన్న వాళ్ళు ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నా సరే వాళ్ళు కూడా ఆచరిస్తే వాళ్ళకి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పేసి ఆ పురోహితుడైతే చెప్తున్నారు. ఎక్కడున్నా సరే, అంటే తెలుగు వాళ్ళనే కాదు, ఎవరై హిందువులు ఎక్కడున్నా సరే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించినట్లయితే వాళ్ళకి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పేసి పురోహితుడు చెప్పారు. ఇక ఇది ఈ వీడియో అయితే మాత్రం ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇది బాగా వైరల్గా అయింది. మరోపక్క అందరూ కూడా ఇట్లాంటి సత్యనారాయణ స్వామి రిపీట్ అంతవరకు చాలు.